Hi friends, welcome to my vlog. ఇదైతే చాలా రోజుల క్రితం తీసిన వ్లాగ్ అండి, ఇంతవరకు అయితే పోస్ట్ చేయలేదన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అంటే పులగం అన్నం అంటారు కదా, అలాంటివి చేస్తున్నాను. పెసరపప్పు నాటుది ఉంది నా దగ్గర, బద్దపప్పు, అందుకని చెప్పి చేస్తున్నాను అనమాట. ఆ రోజు మళ్ళీ టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఇక అందుకని చెప్పేసి ఉదయాన్నే అంటే నైటే ముందు దీన్ని నానపెట్టాను అనమాట పెసరపప్పు. ఎందుకంటే ఉదయం పిల్లోడికి స్కూల్ ఉంటుంది కదా, హడావుడిలో ఇది ఉడకదు, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ముందు రోజుగానే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇలా పులగం అన్నం లాగా వండుకుందామని చెప్పేసి. ఇక ఇంకొకటి ఆ రోజు ఇక ఊరు కూడా వెళ్తున్నాము, ఇక కొద్దిగంత ఉంది, ఇక దాన్ని కూడా యూజ్ చేస్తే వచ్చేపాటికి పురుగు పట్టకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక ముందుగా అయితే నైట్ నానబెట్టుకొని ఇక ఉదయాన్నే త్వరగా ఉడికిపోతుంది అని చెప్పేసి అయితే స్టవ్ పైన వాటర్ పెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఒక పక్కనేమో పాలు కూడా పెట్టుకున్నాను, ఇంకో పక్కనేమో పెసరపప్పు అయితే ఉడికించుకుంటున్నాను. ఇక ఈ పులగం అన్నంలోకి కావాల్సినంత బియ్యం అయితే తీసుకొని వచ్చానమాట. బియ్యం కట్ట అక్కడ హాల్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పురుగు అనేది రావట్లేదు బియ్యంకి, ఎండపొడి వస్తుంది కాబట్టి నాకు మంచిగా బియ్యము కొత్తప్పుడు ఎలా ఉంటున్నాయో ఇప్పుడు అలాగే ఉంటున్నాయి అనమాట. మంచి ఫ్రెష్ ఫ్రెష్నెస్గా ఉంటున్నాయి అనమాట. ఇంకా పురుగు పెట్టడం అలాంటిది ఏం జరగట్లేదు. వంటగదిలో ఉంటే ఆటోమేటిక్గా వేరే దానికి ఉన్న పురుగు దానికైతే ఖచ్చితంగా వస్తుంది అనమాట. అందుకని వంటగదిలో నుంచి తీసేసి హాల్లో అయితే పెట్టాను. ఇక తర్వాత మా బాబుకి అయితే బ్రష్ చేయించి తీసుకొచ్చాను. ఇక ఆ క్లిప్ అయితే చూపించలేదు. ఇక లోపలికి వచ్చాక ఫేస్ అయితే తుడుస్తున్నాను. ఆ తర్వాత ఇక మిక్సీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు మిక్సీ క్లీన్గా ఉంటేనే నాకు నీట్గా అనిపిస్తుంది అనమాట. మెయిన్ అప్పుడైతేనే నచ్చుతుంది. మిక్సీ ఎప్పుడైతే రోతగా ఉంటుందో ఇక నాకు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఇక మిక్సీ కూడా చేయబుద్ధి కాదు. ఇక ఆ తర్వాత ఈ పనులన్నీ పై పనులన్నీ చేసుకునేలోపు పెసరపప్పు అయితే ఉడికిపోయింది. దాన్ని అయితే గంటితోనే మ్యాష్ చేసుకున్నాను. ఇక మ్యాష్ చేసుకుంటేనే నలిగిపోయింది అనమాట. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం పలుకుండేటట్టుగానే ఉంచుకున్నాను. అలా ఉంటేనే బాగుంటుంది. అయితే పులగం అన్నంలో పాలు పోయరు కదా, నేనైతే ఇక్కడ పాలు పోస్తున్నాను. పాలు ఉన్నాయి కదా అని చెప్పేసి పాలు పోసి చేశాను. మా వాడికైతే చాలా బాగా నచ్చింది అనమాట. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాడు. అసలు వాడికి నార్మల్గా పాయలతో చేసిన పరమాన్నం అయినా కానీ పాయసం అయినా కానీ ఇవి రెండు అసలు చాలా ఇష్టంగా తింటాడనమాట. ఇక అందుకనే ఇలా చేశాను. చాలా మంచిది అనమాట పిల్లలకి. పెసరపప్పు కూడా హెల్త్కి మంచిది, అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది. చలవ చేస్తుంది, ముందు జర్నీ చేస్తాం కాబట్టి చలవ చేస్తుంది అని చెప్పి కూడా చేశాను. ఇక ఆ తర్వాత నేను మేము కూడా తినేసేసి ఇక గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇక మళ్ళీ వచ్చేపాటికల్లా ఇవి మళ్ళీ దుమ్ము పడతాయి, మళ్ళీ రుద్దుకోవాలన్నమాట, తప్పదు ఇక చేసుకొని తీరాల్సిందే. ఇక అందుకని ఏం చేస్తానంటే సగానికి పైన బుట్టలోనే ఉంచేసేసి కిటికీలు అవన్నీ క్లోజ్ చేసేస్తాను. ఇక ఆ తర్వాత పేపర్స్ వేసాను కదా, దాంట్లో పేపర్స్ వేయడం వల్ల కూడా అంట్లమైన దుమ్ము అయితే చాలా తక్కువ పడిద్ది. పేపర్స్ వేయకపోతే దుమ్ము చాలా వస్తుంది. మీరు ఒకసారి డిఫరెంట్ కనిపెట్టండి, మీకే తెలిసిపోద్ది. నేను అలాగ డిఫరెంట్ చూశాను అనమాట. పేపర్ ఉండడం వల్ల అంట్ల మీద దుమ్ము పడట్లేదు, క్లీన్గా ఉంటున్నాయి. పేపర్ లేకపోతే ఏంటంటే ఆ దుమ్ము అంతా అంట్ల మీదే ఉంటుందన్నమాట, అసలు అర్థమైపోతుంది. ఇక అందుకని చెప్పేసి పేపర్ వేసుకున్నాను, నీట్గా ఉంటాయి. ఇక వచ్చేపాటికి ఎట్టగదన్నా కొద్దిగన్నా దుమ్ము పడుతుంది కాబట్టి ఇక మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇక అంట్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఇక సాంబార్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక ఉదయంకి ఈ సాయంత్రానికి, సాయంత్రం కూడా బస్సు మాకు నైట్ ఎయిట్ థర్టీ నైన్కి అలా ఉంటుంది అనమాట. ఇక ఇంట్లోనే తినేసి బయలుదేరిపోతాము. ఇక డైరెక్ట్ ఈవినింగ్ బస్ స్టాండ్కి వచ్చి చూపిస్తున్నాను. వీడియో అయితే పెద్దగా తీయలేదు, ఇంత మాత్రమే తీశాను. ఇక అక్కడికి వెళ్ళి బ్లాగ్స్ కూడా తీయలేదనమాట. ఈ వీడియో అయితే లాస్ట్ చేస్తున్నాను. ఇక వన్ వీక్ తర్వాత వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఇక్కడైతే రెడీ అయిపోయి బస్ స్టాండ్కి వచ్చేసాము. లగేజ్ అయితే బుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక నాన్ స్టాప్ అనమాట, ఇక డైరెక్ట్ వెళ్ళిపోతుంది, ఎక్కడ దిగే పని లేదు, ఎక్కే పని లేదు. ఇక స్లీపర్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక నైట్ అంతా స్లీపర్, ఇక జర్నీ చేసినట్టు కూడా ఉండదు, ఇక పడుకొని వెళ్ళిపోతాం అనమాట. కాకపోతే ఎవరో ఒకరు తోడు ఉండాలి. నాకు మా హస్బెండ్ ఉండారు కాబట్టి భయం ఉండదు. ఆడవాళ్ళు వెళ్ళాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఇక మధ్యలో అయితే ఆపారనమాట, లాంగ్ కదా, మధ్యలో ఆపారు ఏమన్నా తినడానికి తాగడానికి అని చెప్పేసి. అక్కడ దిగి తినడానికి చిప్స్ కొనుక్కున్నాము. ఈలోపే మా బాబు నిద్రపోయాడు. ఇక వీడియో అయితే ఏం చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.